Alur నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి. వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. గడప గడపకు వెళ్లి ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆదరించమని విరూపాక్షి కోరారు. ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో దేవుని దీవెనలతో, ప్రజల ఆశీస్సులతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట తప్పకుండా చేసి చూపించిన ఒకే ఒక్క నాయకుడు జగనన్న మాత్రమే అని అన్నారు. ఆలూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనేది తన ఆశయమని, ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్కలు, చెల్లెమ్మలు, మన అవ్వ తాతలు అందరూ, మన మండల నాయకులు, గ్రామ ప్రజలు అందరూ నాకు ఘన స్వాగతం పలికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అయోధ్య నగర్లో అక్క చెల్లెమ్మలు వాళ్ళకి లెట్రిన్ లెట్రిన్ కట్టాలంటున్నారు. ఖచ్చితంగా మీరు నన్ను గెలిపిస్తే మీ లెట్రిన్ ప్రాబ్లం తీరుస్తాము. అక్కడ కానీ అక్కడ అక్కడ అడిగినారు. ఈ హొళగుందలో ఎక్కడ చూసినా హొళగుంద మన లెట్రిన్ ప్రాబ్లం చాలా దారుణంగా ఉంది. అందుకోసం మనం అధికారంలోకి వస్తేనే ప్రతి ఒక్క దగ్గర వాళ్ళకి ఏ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లెట్రిన్లో ఏదో విధంగా ఖచ్చితంగా లెట్రిన్ కట్టిస్తానని మాటిస్తున్నాను ఈరోజు. అదేవిధంగా ఈ సత్రం అంట సత్రం కానీ నా నా వంతు సహకారం చేస్తాను. ఎందుకంటే నేను కట్టిస్తానని చెప్పాను, నా వంతు సహకారం చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా నీళ్ళ ట్యాంక్ వాటర్ వాటర్ ప్రాబ్లం ఉందట, నీళ్ళ ట్యాంక్ కట్టిస్తాము. అదేవిధంగా ఈ లైన్ లో నాడు డ్రైనేజీ ప్రాబ్లం ఉందన్నారు. ఆ డ్రైనేజ్ కానీ ఖచ్చితంగా మనం అంతా డ్రైన్ ఏ ఊళ్ళో డ్రైన్లో రోడ్లు నీళ్ళ సమస్య ఉంది. అదేవిధంగా మనకి ఆల్రెడీ మన జగన్ సార్ చెప్పినాము, కంప్లైంట్ చేసినాము. ఆయన నెక్స్ట్ రోడ్లు నీళ్లు చేస్తామని చెప్పి మనకి హామీ ఇచ్చారు కాబట్టి నేను మా జగన్ అన్న చెప్పినారు కాబట్టి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మన డ్రైన్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, డ్రైన్ మన రోడ్లు అయితేనేమి అన్ని ఖచ్చితంగా మనం వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఆ హామీలన్నీ నెరవేరుస్తానని మాటిస్తున్నాను ఈరోజు. జై జగన్, జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
జై జగన్.
జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మరమ్మక్క ఆద్యట్లు చూసి చెప్పాడు ఆడ గట్టి.